హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను mr nethas official. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగుంటారని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మనమైతే స్కూల్కి వెళ్ళాం ఫ్రెండ్స్, శ్రీ గీత విద్యానికేతన్ స్కూల్. Okay friends.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గీతా విద్యానికేతన్ పాఠశాలలో ముందస్తు కృష్ణ జన్మాష్టమి వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలు శ్రీకృష్ణుని మరియు గోపికమ్మల వేషధారణలో విచ్చేసి నృత్యాలు చేశారు. అలాగనే శ్రీ భగవద్గీత శ్లోకాలు ఉచ్చారణతో అందరినీ అలరించారు. చివరిగా ఉట్టి కొట్టి ఈ కార్యక్రమాన్ని శోభాయవంతంగా జరుపుకున్నాము. మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమికి శుభాకాంక్షలు.
వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఇవ్వాలి. చూడండి, పిల్లల నృత్యాలు, డ్యాన్సులు, గోపికమ్మ వేషాలు చాలా బాగున్నాయి అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.